తప్పులేదు. అంతేగాని ఈరోజు యువత గురించి, రైతాంగం గురించి, మహిళల గురించి, హైదరాబాద్ పట్టణ ప్రగతి గురించి, అదేవిధంగా విదేశీ పెట్టుబడుల గురించి అనుక్షణం శ్రమిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిందే. అందులో ఎలాంటి రాజీ లేదు, ఎలాంటి మరో ఆలోచన లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా కాంగ్రెస్ శ్రేణులకు నేను తెలియజేస్తా ఉన్నా, ఇలాంటి భాష దుర్భాష భాష మాట్లాడే ఏ నాయకునైనా సహించేది లేదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. రవీంద్రరావు గారు, మీ స్థాయి కాదు, ముఖ్యమంత్రి గారిని విమర్శించే స్థాయి మీది కాదని చెప్పి తెలియజేసుకోండి. కుక్క చేసే పని కుక్క చేయాలి, గాడిద చేసే పని గాడిద చేయాలి. మేము విమర్శించేది కేసీఆర్, కేసీఆర్ కుటుంబాన్ని. కేసీఆర్ కుటుంబాన్ని ఏ పంచభూతాన్ని ఏ భూతాన్ని వదలకుండా పంచభూతాల్లో ప్రతి భూతాన్ని మింగిన కుటుంబం ఇది.
తెచ్చిన పార్టీ స్వతంత్రం భాగంగానే ఈ ఒక్క నియోజకవర్గంలో విద్యా సంస్థలన్నీ కూడా అన్నిటికీ కూడా నేను మోడల్ స్కూల్స్, కేంద్ర విద్యాలయాలు ఆ రోజు జిల్లా కాకపోయినా తేవడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ విద్యావంతులు కావాలని, ఒక ఎడ్యుకేటెడ్ భావం అనేది మనకు కలగాలని చెప్పేసి కూడా ఈ మేము తేవడం జరిగింది. అదేవిధంగా కస్తూర్బా స్కూల్స్ కానీ అన్ని స్కూల్స్ కూడా అప్గ్రేడ్ చేయడానికి నేను కూడా ఇప్పుడు ఢిల్లీలో అది కూడా చేస్తున్నాను. కేంద్ర విద్యాలయానికి మొన్నటికి మొన్న కూడా ఏమైందన్నా రవీంద్రరావు సబ్జెక్ట్ మాట్లాడతా, రవీంద్రరావు నేను దులుపుతా, అట్లా మాట్లాడను మీ లెక్క, నేను మాట్లాడతా, ముందే మాట్లాడతా, ఆగండి, నేను మాట్లాడేయండి. సీజీవార్ ఎంపీ ఏడు నియోజకవర్గాలకు.
అక్రమ సంపాదన, అక్రమ సంపాదన, నైటింగేల్ సంపాదన, అక్రమ దోపిడీ, విద్యార్థులు గిరిజన విద్యార్థుల పేరు దోచుకున్న దోపిడీ, వీటన్నిటి కూడా సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఖచ్చితంగా వెలికి తీస్తాం, హయ్యర్ ఎడ్యుకేషన్ పోతాం, ఈ చిట్టా మొత్తం అయిపోతాం. మా వాళ్ళ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే టీఆర్ఎస్ లో అరాచకంగా సంపాదించారు, అరాచకమైన శక్తులు సంపాదించారు. ఇవాళ ప్రభుత్వ భూములు మానుకోట్ల మొత్తం కూడా మూడు ఎకరాలు లేవుడు చేత పక్కన ఐదు ఎకరాలు కలుపుకున్న టీఆర్ఎస్ నాయకులే. ఇలా మెడికల్ కాలేజీ వెనుక ఎనభై ఎకరాలు సర్వే నెంబర్ లేని భూమి వేరే సర్వే నెంబర్ వేసుకుని ఆక్రమించుకున్న టీఆర్ఎస్ నాయకులే. ప్రభుత్వ భూములు మొత్తం కూడా కబ్జా చేసిన టీఆర్ఎస్ నాయకులే. ఇక్కడ ఒక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మొత్తం కూడా కొండ చిలువల్లాగా తిని కొండ చిలువలకు బలిసిండు. ఆ కొండ చిలువలు మొత్తం కూడా రోడ్డు మీదకి గుంజాల్సిన అవసరం ఉందని చెప్పి మా నాయకులకు తెలియజేస్తూ కార్యకర్తలకు విన్నపం చేస్తున్నాం. ఎవరన్నా మన నాయకుని పట్ల అవాకులు చవాకులు పేలితే మీరందరూ కూడా సోషల్ వారియర్ ఉంది, ప్రతి ఒక్క సభ్యుడు కూడా మీ వాట్సాప్ల ద్వారా వాళ్ళ టీఆర్ఎస్ పడ్డ కావాలని బయట పెట్టాల్సిన అవసరం ఉంది. అది కనుక పెట్టకపోతే మాత్రం.